ప్లీజ్ ఈ వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇంకా రఘురామ్ చారునే ఉగాది పచ్చడి చేయాలని చెప్పడంతో ఇంకా ఉగాది పచ్చడి చేస్తూ ఉంటుంది చారు. ఇంకా ఉప్పు తక్కువైందని చెప్పి ఇంకా వంటగదిలోకి వెళ్ళి ఉప్పును ఎతుకుతా ఇంకా అక్కడ చీమల మందు ఉంటుంది. ఇంకా చీమల మందు తీసి కలుపుతూ ఉంటుంది. ఇంకా ఆద్య ఈ చారు ఏం చేస్తుందా అని చూస్తూ ఉంటుంది. ఈ చారు ఏంటి చీమల మందు కలుపుతుంది అని అనుకుంటుంది. ఈ చారు ఉప్పుకు బదులు చీమల మందు కలుపుతుంది, చారు చారు అని చెప్పి ఇంకా చారు దగ్గరికి వెళ్తుంటే ఇంకా శ్రీను ఆద్య నోరు మూసి ఇంకా పక్కకు తీసుకువెళ్తాడు. అయ్యో చారు ఉప్పుకు బదులు చీమల మందు కలుపుతుంది అని చెప్పి శ్రీనుతో చెప్తుంది ఆద్య. నన్ను వదులు శ్రీను, నేను వెళ్ళి చారుకు చెప్తాను అంటే ఇంకా అప్పుడు శ్రీను చారు పనితనం ఇంట్లో వాళ్ళందరికీ తెలియాలి, తను ఏం చేస్తున్నా నువ్వు చూస్తూ ఉండాలి అంతే తప్ప తనకి ఏమి చెప్పకూడదని చెప్పి ఇంకా శ్రీను అంటాడు. ఇంకా ఆద్య ఏమి చెప్పకుండా ఇంకా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఉగాది పచ్చడిని తీసుకొని వచ్చి ఇంకా దేవుడి ముందు పెడతారు. ఇంకా శ్రీను చారు ఇద్దరు ఎదురెదురుగా కూర్చొని ఇంకా దేవుడికి దండం పెట్టుకొని ఉంటారు. ఇంకా ఇంట్లో వాళ్ళందరూ కూడా ఇంకా అక్కడే ఉండి దేవుడికి దండం పెట్టుకుంటూ ఉంటారు. ఈ చారు ఈ ఉగాది పచ్చడి ఎలా చేసిందో ఏమో అని చెప్పి ముందుగా నేను టేస్ట్ చూస్తాను, అందరూ కళ్ళు మూసుకున్నారు కదా అని చెప్పి ఇంకా పద్మ చారు చేసిన ఉగాది పచ్చడిని టేస్ట్ చూస్తూ ఉంటుంది. ఇంకా శ్రీను మెల్లగా కన్ను ఓపెన్ చేసి ఇంకా పద్మ వైపు చూస్తూ అమ్మ గెమాక్సిన్ ఎలా ఉంది అని చెప్పి పద్మని అడిగితే ఇది గెమాక్సిన్ ఏందిరా ఉగాది పచ్చడి అని చెప్పి పద్మ అంటుంది. ఇంకా అప్పుడు శ్రీను చారు అందులో ఉప్పుకు బదులు గెమాక్సిన్ వేసిందని చెప్తాడు. ఇప్పుడు ఇది అందరూ తినకుండా నువ్వు ఎలా మేనేజ్ చేస్తావో చెయ్యమ్మా అని చెప్పి ఇంకా శ్రీను పద్మతో అంటాడు. ఇంకా అందరూ కళ్ళు మూసుకొని ఉండడంతో ఇంకా పద్మ ఏం చేయాలో తెలియక ఇంకా ఉగాది పచ్చడి మొత్తం పద్మ మొత్తం తాగేస్తుంది. ఇంకా అందరూ కళ్ళు తెరుస్తూ ఉంటారు. ఇంకా జానకి అయ్యో ఏంటి అని చెప్పి ఇంకా అందరూ ఏంటి పద్మ అని అందరూ అడుగుతూ ఉంటారు. ఇంకా శ్రీను ఆద్య ఏమో అది చూసి నవ్వుకుంటూ ఉంటారు. ఇంకా చారు ఏమో ఏమీ తెలియకుండా అలాగే పద్మ వైపు చూస్తూ ఉంటుంది. Thank you for watching. Please subscribe my channel.